అమర్ అయితే చాలా ఫాస్ట్‌గా ఉన్నాడనమాట. అన్నీ కనుక్కుంటున్నాడు. అన్ని వైపుల నుంచి అందరి మీద నిఘా పెట్టేశాడనమాట. ఇంకో పక్కయితే అంజు పాపే రణ్వీర్ కూతురా అనేసి ఇంకా తెలియబోతుందేమో అనిపిస్తుందనమాట. ఇంకా అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇంకా రణ్వీర్ అయితే మనోహరికి కాల్ చేస్తాడనమాట. మనోహరి, నువ్వు ఒక సహాయం చేయాలి నాకు. అంజు పాపనైతే నేను కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. అంజుని ఎలాగైనా నువ్వు నాకు అప్పగిచ్చాలి ఇవాళ అనేసి రణ్వీర్ అడుగుతూ ఉంటాడనమాట. రణ్వీర్, నేనైతే అంజుని నీకు అప్పగించలేను. ఎందుకంటే నేను ఇప్పుడు ఏ పని చేసినా కూడా అమర్కి దొరికిపోతున్నాను. చాలా కష్టమైపోద్ది అనేసి మనోహరి అంటూ ఉంటదనమాట. అసలైనా కానీ మనోహరి, నేనైతే ఆర్డర్ వేస్తున్నాను, రిక్వెస్ట్ చెయ్యట్లేదు. నువ్వు కానీ అంజుని నాకు అప్పగించకపోతే మన ఇద్దరి సంగతి అయితే నేనైతే అమర్కి చెప్పేస్తాను అనేసి ఇంక రణ్వీర్ అంటూ ఉంటే, అయ్యో రణ్వీర్ నువ్వు అంత పని చేయొద్దు, నేను ఏదో ఒకటి ప్లాన్ చేసి అంజుని నీకు అప్పగిస్తానులే. అలాగే నువ్వైతే ఇంకో హెల్ప్ చేయాలి నాకు. అసలు నాకు ఒకరు బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పాను కదా, ఆ బ్లాక్మెయిలరు నా ఫ్రెండు చిత్ర ఏమో అనిపిస్తుంది. నేనైతే చిత్రకు డబ్బులు ఇచ్చి ఆ బ్లాక్మెయిలర్కి అయితే ఇవ్వమని చెప్పాను. నువ్వు ఎలాగైనా చిత్రకైతే ఫాలో అయ్యి ఇంకా చిత్ర ఆ డబ్బులనైతే ఎవరికన్నా ఇస్తుందా, తనే తీసుకువెళ్ళిపోయిందా అనేసి కనుక్కొని చెప్పాలి అనేసి మనోహరి అయితే రణ్వీర్కి చెప్తుందనమాట. అలాగే మనోహరి, నువ్వైతే నాకు అంజుని అప్పగిచ్చు, నేనైతే చిత్రను ఫాలో అయ్యి నీకైతే చెప్తాను అనేసి రణ్వీర్ కూడా ఫోన్ పెట్టేస్తాడనమాట. ఇంకో పక్క నెక్స్ట్ అయితే మనోహరి అయితే పిల్లల దగ్గరికి వెళ్ళిపోయి, పిల్లలు మీకు సమ్మర్ హాలిడేస్ కదా, చాలా బోర్ కొడుతుంది కదా, మీరైతే ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చు కదా అనేసి మనోహరి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఎగ్జిబిషన్కి ఆయన డాడ్ ఒప్పుకుంటారా అనేసి అంజు అంటూ ఉంటుందన్నమాట. మీరెళ్ళి మిస్సమ్మని అడగండి, మిస్సమ్మే మీ డాడీని ఒప్పిస్తుంది అనేసి మనోహరి ఐడియా ఇస్తనమాట. సరే అని చెప్పి ఇంకా పిల్లలందరూ మిస్సమ్మ దగ్గరికి వెళ్ళిపోయి, మిస్సమ్మ మిస్సమ్మ మనమైతే వాటర్ వరల్డ్కి వెళ్దాం మిస్సమ్మ, బోర్ కొడుతుంది కదా ఇంట్లో, నీకు కూడా బోర్ కొడుతుంది కదా, మనం అందరం వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అనేసి అంజు అంటూ ఉంటుందన్నమాట. అయినా కానీ పిల్లలు మిస్సమ్మ కాలు బాగాలేదు కదా, ఎలా వస్తుంది వాటర్ వరల్డ్కి అనేసి నిర్మలమ్మ సదాశివం అంటూ ఉంటే, అయ్యో మావయ్య నాకేం కాలు బాగానే ఉంది, కాలు నొప్పి కూడా తగ్గిపోయిందిలా అనేసి మిస్సమ్మ అంటదనమాట. అయినా కానీ మిస్సమ్మ డాడీకి అయితే నువ్వే చెప్పి ఒప్పించాలి అనేసి అంజు అంటూ ఉంటుందన్నమాట. అలాగే పిల్లలు మీ డాడీకి చెప్పి నేను ఒప్పిస్తానులే అని చెప్పేసి ఇంకా మిస్సమ్మ అయితే నిదానంగా నడుచుకుంటూ అయితే గార్డెన్లో ఉన్న అమర్ దగ్గరికి వెళ్తుందనమాట. అలా నడుస్తూ నడుస్తూ మిస్సమ్మ పడబోతూ ఉంటే అమర్ వచ్చి మిస్సమ్మని పట్టుకుంటాడు. ఏంటి బాగి అసలు నిన్నెవరు నడవమన్నారు ఇప్పుడు, నువ్వు రెస్ట్ తీసుకోవచ్చు కదా అనేసి అమర్ అంటూ ఉంటాడనమాట. అయ్యో అదేం లేదండి, నేను బాగానే ఉన్నాను, నా కాలు నొప్పి కూడా తగ్గిపోయింది, నేను చూడు బాగా నడుస్తున్నాను, ఇంకా అయితే బోర్ కొడుతుంది ఇంట్లో, అందరం కలిసి వాటర్ వరల్డ్కి వెళ్ళి ఎంజాయ్ చేద్దామండి అనేసి మిస్సమ్మ అడుగుతూ ఉంటుందన్నమాట. అయినా ఈ కాలు నొప్పి పెట్టుకొని నువ్వు ఎలా వెళ్తావు అక్కడికి, ఎలా తిరుగుతావు అనేసి అమర్ అంటూ ఉంటే, నాకు బాగానే ఉందండి, ఏం కాదులేండి, నేను నడవగలనండి, వెళ్దామండి అని చెప్పేసి ఇంకా మిస్సమ్మ అడగగానే ఇంకా అమర్ అయితే సరేలే వెళ్దాంలే, నేనైతే నాకు కొద్దిగా వర్క్ ఉంది చూసుకొని వస్తాను, అందరం వెళ్దాంలే అనేసి అమర్ అంటాడనమాట. ఇంకా అమర్ లోపలికి వెళ్ళిపోతాడనమాట. ఇంకా పిల్లలందరూ అయితే thank you miss అమ్మ డాడీని ఒప్పించినందుకు అనేసి మిస్ అమ్మనైతే హక్ చేసుకుంటారనమాట. ఇంకా వెంటనే మనోహరి అయితే వెళ్ళిపోయి రణ్వీర్కి ఫోన్ చేస్తానమాట. రణ్వీర్, నేనైతే ప్లాన్ చేసి అందరినైతే వాటర్ వరల్డ్కి అయితే రప్పిస్తున్నాను, అక్కడి నుంచి అయితే నువ్వు ఎవరికి తెలియకుండా ఏదో ఒకటి చెప్పి అంజుని తీసుకెళ్ళిపో అనేసి మనోహరి అయితే రణ్వీర్కి చెప్పేసి ఫోన్ పెట్టేస్తానమాట. అమ్మయ్య, ఇప్పుడైతే రణ్వీర్ వచ్చి అంజు పాపని తీసుకెళ్ళిపోతాడు. ఇంకప్పుడైతే అంజు మిస్ అవ్వడానికి కారణము మిస్ అమ్మే అని చెప్పేస్తే అప్పుడు అమర్ అయితే మిస్ అమ్మని బాగా తిట్టి ఇంట్లో నుంచి పంపించేస్తే అప్పుడు నేను ఇంకా అమర్ పక్కన సెటిల్ అయిపోయి అమర్ని పెళ్లి చేసుకోవచ్చు అనేసి ఇంకా మనోహరి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఈ మనోహరి అనుకున్నవన్నీ ఏమీ జరగవులేండి అసలు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకో పక్క అయితే ఏం జరుగుద్దంటే మనోహరి అయితే చిత్రకు ఫోన్ చేసి ఇంటికి పిలిపిస్తుంది అనమాట. ఆ చిత్ర, నువ్వైతే బ్లాక్మెయిలర్కి అయితే ఈ డబ్బులు అయితే ఇచ్చేసేయాలి ఖచ్చితంగా అనేసి మనోహరి చెప్పగానే చిత్ర అయితే నేనా మనోహరి, నాకు చాలా భయంగా ఉంది, వాడు నన్ను ఏమన్నా చేస్తాడేమోననేసి చిత్ర అంటూ ఉంటే వాడు నిన్నేం చెయ్యలే, నువ్వైతే డబ్బులు ఇచ్చేసేయి వెళ్ళిపో అనేసి చెప్పేసి మనోహరి అనగానే చిత్ర సరే అని చెప్పి ఆ డబ్బులు తీసుకొని అయితే వెళ్తూ ఉంటుందన్నమాట. ఇంకా మిస్ అమ్మకి డౌట్ వచ్చి అసలు ఏంటి వీళ్ళిద్దరిని చూస్తే చాలా అనుమానంగా ఉంది నాకైతే అనేసి ఇంకా మిస్ అమ్మ అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా రాథోడు అమరు అలాగే కారులో వెళ్తూ ఉంటారనమాట. ఇప్పుడు రాథోడికి సడన్గా ఒక ఫోన్ వస్తుందన్నమాట. అవునా అని చెప్పేసి రాథోడని ఫోన్ పెట్టేస్తాడనమాట. సార్ రణ్వీర్ అయితే ఇప్పుడే హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాడంట సార్ అనేసి రాథోడ్ అంటూ ఉంటాడనమాట. అసలు ఈ రణ్వీర్కి హైదరాబాద్లో ఏం పని అసలు అయినా కానీ నాకేం జరుగుతుందో అర్థం కావట్లేదు రాథోడ్, ఖచ్చితంగా నువ్వైతే రణ్వీర్ని ఫాలో అవ్వు, అతను ఎందుకు హైదరాబాద్ వచ్చాడో తెలుసుకో, ఎందుకంటే మన కుటుంబం అయితే ప్రమాదంలో ఉంది. ఇప్పుడైతే నేను నా చుట్టూ ఉండే వాళ్ళందరి గురించి తెలుసుకుంటే కానీ నా ఫ్యామిలీని అయితే కాపాడలేను, నువ్వైతే ఖచ్చితంగా రణ్వీర్ని ఫాలో అయ్యి నాకైతే అన్ని విషయాలు చెప్పు అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటాడనమాట. నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. Thank you.